ఓ నమ శ్రీ లక్ష్మి వెంకటేశ్వర శ్రీ మహాగణాధి భద్రం మృత్యుర్మృత్యుర్ నమ్యహం ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం జూలై మాసంలో మన రాసులకి ఎలా ఉంటాయో తెలుసుకుందాం జూలై మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది ఏ గ్రహాలు ఎక్కడున్నాయి తెలుసుకుని మనం ఒక్కొక్క రాశి గురించి కూడా తెలుసుకుందాం అయితే మరి జూలై మాసంలో గ్రహాలన్నీ ఎక్కడ ఉన్నాయా అంటే మిథున రాశిలోకి వచ్చేటప్పటికి గురుడు రవి మిథున రాశిలో ఉన్నారు రాశిలో శుక్రుడు ఉన్నాడు మరి కర్కాటక రాశిలో బుధుడు సింహరాశిలో కేతువు అంతేకాకుండా మరి కుజుడు కూడా సింహరాశిలోనే ఉన్నాడు మరి సప్తమ స్థానమైనటువంటి కుంభ రాశిలో రాహు అన్నాడు మీర రాశిలో శని మరి చంద్రుడు ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ సంచారం ఉంటుంది కాబట్టి మనకి మన యొక్క రాసులకి నెలలో మనకి ఎలా ఉంటుంది ఏ విధమైనటువంటి సులభమైన పరిహారాలు మనం చేసుకోవచ్చు చేసుకుంటూ ఏ విధమైనటువంటి కార్యాన్ని మనం పూజ అని మానవుని యొక్క ప్రయత్నం ఆ ప్రయత్నంతో పాటు దైవ బలాన్ని సంపాదించడం కోసం మనం తప్పకుండా తెలుసుకుంటాం ఇబ్బందులు వస్తాయి అనుకున్నప్పుడు వాటిని అవాయిడ్ చేస్తాం అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త వేగంగా మన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం ఆ విధంగా గ్రహాలు ఎప్పుడు కూడా జ్యోతిషం అంటే కాంతిని ఇచ్చేది మనల్ని నడిపించేది మనం చూసుకుని నడిచేది ఆలోచనతో మనం ముందుగా మనం మేష రాశి గురించి జూలై నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం మిథుర రాశి ఈ జూలై నెలలో మిథుల రాశి వారు ఉత్సాహంతో పనిచేస్తారు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి మీ క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్ గా ఉంటాయి చేత బుధుడు ద్వితీయ స్థాన సంచారం మరి తృతీయంలో కుజుడు ఆర్థికమైనటువంటి సంబంధమైన వ్యవహారాల్లో కొంత ఇబ్బందులు అనుకూలమైన వాతావరణంలోకి వస్తుంది మీ యొక్క ప్రణాళికలన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి దానికి అనుగుణంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి జన్మంలో గురుడు అలాగే శని వారి యొక్క స్థానాల్లో పెద్దగా అనుకూలంగా లేకపోవచ్చు అసంతృప్తి చికాకు పట్టుదలతో ముందుకు వెళ్ళడం ఇటువంటి సమస్యలు అయితే మీకు ఉంటాయి ఉన్నప్పటికీ కొన్ని విషయాలు తప్పనిసరిగా ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది ఉద్యోగంలో స్వల్పమైన సమస్యలు వస్తాయి ఆ సమస్యలు వల్ల సర్దిద్దుకుంటారు మీ యొక్క ఆలోచన మీ యొక్క ప్రణాళికలతో దాన్ని సరిదిద్దుకునేటువంటి మార్గం కనబడుతోంది ఇంకా ఏమంటారా కుటుంబాధిక సంతాన పరమైన అవకాశాలు ఉన్నాయి ప్రతి పని కూడా మంచి నైపుణ్యంతో ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగపరంగా రాజకీయ పరంగా వృత్తుల పరంగా ప్లానింగ్ అన్నది చాలా అవసరం అది వ్యవహారాల్లో కూడా అందుచేత మీరు రేపు ఏ పని చేయబోతున్నారో ఈ రోజే మనం నోట్ చేసుకోవాలి ఈ విధంగా ఈ మాసం అంతా కూడా వ్యతిరేక అనుకూలమైనటువంటి ఫలితాలతో ముందుకు వెళ్లడం అనేది జరుగుతుంది అయితే పెద్దగా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు అయితే మాత్రం లేవు అయితే పరిష్కార మార్గానికి వచ్చేటప్పటికి సంఖ్యల్లో ఐదు ఆరు సంఖ్యలు రంగులలో తెలుపు గ్రీన్ కలర్స్ ఇవి వాడండి ఇంకా మూడవది దానాల్లో శడగల దానం చేయండి గురువారం నాడు స్వీట్స్ పంచి పెట్టండి శివ దర్శనం శివ క్షేత్రాల్ని దర్శిస్తూ ఉండండి గురుగ్రహ బలం పెరగడానికి దక్షిణామూర్తిని ఆరాధించండి అవకాశం ఉన్నప్పుడు కాలభైరవాస్త కూడా రోజు పఠించండి తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు పొందగలుగుతాయి అంతేకాకుండా రోజు కుల దైవాన్ని కూడా మీరు పూజిస్తూ ఉండాలి కుల దైవాన్ని పూజించడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు ఎప్పుడైనా సరే ప్రతిరోజు కూడా శివ స్తోత్రాలు శివ నామస్మరణ చేస్తూ ఉండండి తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు స్వస్తి ధను ఈ ధనురాశి వారికి సప్తమంలోనే గురుడు సో శుక్రుడు అంటే బిందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి కుటుంబాన్ని సంతాన పరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి వివాహాది ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి లైఫ్ పార్ట్నర్ తో ఆనుకూలమైనటువంటి దాంపత్యం అనుకూలంగా ఉంటుంది చిన్న చిన్న సమస్యలున్నా తప్పనిసరిగా తగ్గుతాయి సంతాన పరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు శివక్షేత్రాలను దర్శిస్తారు ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది పబ్లిక్ లో రిలేషన్స్ పెరుగుతాయి సంతాన పరమైనటువంటి అభివృద్ధితో పాటు గౌరవ మర్యాదలు కూడా మీకు పెరిగే అవకాశాలు ఉన్నాయి రాజకీయ పరంగా కాస్త గుర్తింపు ఉంటుంది వృత్తుల పరంగా న్యాయవాదులు వైద్యులు కళారంగం వారు చిన్న చిన్న వృత్తులు చేసేవారికి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది వ్యాపార పరంగా కూడా ఫైనాన్స్ జనరల్ కిరాణా మెడికల్ షేర్స్ ఐటి రంగం వారికి చేతువృత పని వారికి మెడికల్ గృహోపకరణాల వారికి కాస్త అనుకూలంగా ఉన్నది ఉన్నప్పటికీ అర్ధ అష్టమ శని ప్రభావం కూడా మీకు ఉన్నది ఎవరో ఏదో రకమైన ఇబ్బంది పెడతా ఉండడం స్వల్పమైన సమస్యలు వస్తూ ఉండడం ఒక పనికి ఒకసారి వేడితే దొరకపోయి మూడు సార్లు దొరకడం ఇటువంటి ఇబ్బందులు మీకు కనపడుతూ ఉంటాయి అంచేత ఒక ప్రణాళిక లేకపోవడం అవ్వచ్చు కొన్ని పనులు మీరు బద్దకించడం వల్ల అవ్వచ్చు మీరు ఇంటైములో కొన్ని పనులు చేయకపోవడం అవ్వచ్చు ఇవన్నీ శాటిలైట్ ప్రభావం వల్లనే కలుగుతాయి మనం రాంగ్ రూట్ లో ప్రయాణం చేస్తే యాక్సిడెంట్లు అవుతాయి అంచేత మరి కరెక్ట్ రూట్ లో వెళ్ళాలి అంతేగాని శని ప్రభావం అనుకోకూడదు ఎక్కడ పెడితే అక్కడ సంతకాలు పెట్టడం అధికారులు కూడా ఏమీ చూడకుండా సంతకాలు పెట్టడం గతంలో జరిగింది ఇప్పుడు జరుగుతుందని అనుకోవడం ఇవన్నీ కూడా అవివేకం ఉంటాయి ఇటువంటి తెలివి తక్కువలు మాత్రం ఈ రాశి వారికి ఎటువంటి పరిస్థితుల్లో చేయకూడదు రాంగ్ డెసిషన్ ఎప్పుడు తీసుకోకూడదు మీరు తీసుకునే నిర్ణయం కరెక్ట్ గా ఉండాలి విధి నిహితంగా ఉండాలి ప్రకారం ఉండాలి అలా ఉన్నట్లయితే మీకు శని ప్రభావం ఏమి ఉండదు గురుడి యొక్క ప్రభావంతో మరి కాస్త అనుకూలమైన ప్రభావం మీకు కనబడుతుంది సంఖ్యలో మూడు రంగుల్లో ఎరుపు తెలుపు ఎక్కువగా వాడండి దానాల్లో తెలదానం చేయండి వారాల్లో సోమవారం చేయండి సోమవారం చేస్తూ మీరు తప్పనిసరిగా మరి జమ్మి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయండి తెలంగాణ తప్పనిసరిగా చేస్తూ ఉండండి నల్లని వస్త్రం కూడా ఇవ్వండి శని భగవానుడి శనివారం అభిషేకం చేసి నల్లని వస్త్రాన్ని కప్పండి తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఉంటాయి స్వస్తి